హలో గైస్, ఈ రోజు నేను అవిసె గింజలతో లడ్డు చేయబోతున్నాను. ఏంటమ్మా ఓసారి అవిసె గింజలతో జెల్ అంటావు, ఓసారి పొడి అంటావు, ఇంకోసారి లడ్డూలు అంటావు, ఏంటి నీ అవిసె గింజల గోల అని అంటారా? మీరేమన్నా పర్లేదు, ఈ రోజు నేను అవిసె గింజల లడ్డు చేయాల్సిందే, మీరు చూడాల్సిందే, అది ఇంట్లో మీరు ట్రై చేసుకొని తినాల్సిందే. సరే ఇన్నిసార్లు అంటున్నావుగా చేసుకుంటాంలే, ఇంగ్రీడియంట్స్ చెప్పు అంటారా? సరే మరి చెప్పేస్తాను మీకోసం. ముందుగా ఒక కడాయి తీసుకుని అందులో అవిసె గింజలు నువ్వుల్ని దూరగా వేయించి పక్కకు పెట్టేద్దాం. ఆ తర్వాత ఇలా బెల్లాన్ని కరిగించుకొని వడకట్టుకొని పక్కకు పెడదాం, ఎందుకంటే ఇందులో డస్ట్ చాలా ఉంటుంది అందుకోసమని. రెండు ఇలాచీలు అయితే వేసుకున్నాను ఫ్లేవర్ కోసము. ఇంకా ఆ తర్వాత దీన్ని మంచిగా మరగనివ్వాలి. మనం పల్లీల పట్టి చేసుకుంటాం కదా, చిక్కీ అంటాము, అలా అయితే మనకు పాకం రావాలి. విరగొడితే ఇలా విరిగిపోవాలన్నమాట. ఆ తర్వాత వీటిని పొడి చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి అంతా కూడా మనము ఆ పాకంలో వేసి మంచిగా మిక్స్ చేసుకుంటే లడ్డూలు కట్టుకోవడానికి బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మంచిగా తిక్కగా అయిన తర్వాత ఇందులో అయితే మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. పైనుంచి నేనైతే అవిసె గింజల్ని చల్లుతున్నాను, ఎందుకంటే పంటికి తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇలా ఆ తర్వాత మంచిగా హోమ్ మేడ్ నెయ్యి అయితే వేసి లడ్డూలు అయితే చుట్టేస్తున్నాను. చాలా బాగుంటాయి. ఒక్కటి తింటే చాలు రోజుకి, కానీ రోజుకు ఒక మూడు నాలుగు తినకుండా ఉండలేరు, నిజం చెప్తున్నాను. ట్రై చేసి చూడండి. ఇలా చేసుకుని ఈవినింగ్ టైంలో స్నాక్స్ లా తినేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్లి లడ్డు చుట్టూ మన ఛానల్ కి సబ్స్క్రైబ్ కొట్టు.